ఇంట్లో ఎవరు లేని టైం చూసుకుని రాజు అయితే డైనింగ్ టేబుల్ మీద ఉన్న అన్నాన్ని అయితే పడా పడా అన్నం ప్లేట్లో వేసుకుని చాలా స్పీడ్గా తింటూ ఉంటాడు. అలా చాలా స్పీడ్గా తింటున్న రాజు దగ్గరికి అయితే బామ్మ వచ్చి కూర్చుని చూస్తూ ఉంటుంది. నీకెందుకురా ఎంత కర్మ అనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. బామ్మకాసి అవును కావ్య ఈ భోజనం తీసుకొచ్చింది నీకోసమే, మా పేరు చెప్పింది కానీ నీకు నచ్చినవన్నీ వండేసి తీసుకొచ్చింది. నువ్వు కావ్యని భార్యగా అంగీకరించి ఒకసారి తీసుకురారా, మనశ్శాంతిగా భోజనం చేయొచ్చు, అన్ని విధాలుగా నీకు బాగుంటుంది అని చెప్పి బామ్మ అయితే రాజుతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. పట్టు విధులు వదులు రాజు, వదిలేసి కావ్యని ఇంటికి తీసుకురా, ఆ పిచ్చిది నీకోసమే ఆలోచించుకొని అలా ఉండిపోతుంది అనేది అంటూ ఉంటాడు. ఇక తను మా పేరు చెప్పింది కానీ నీకు ఇష్టమైనవన్నీ వండేసి తెచ్చింది చూసావా, నువ్వు కూడా చాలా ఇష్టంగా తింటున్నావు. కావ్య భోజనం అంటే నువ్వు నువ్వు కూడా అలవాటు పడిపోయావు, ఇంకా ఎవరి భోజనం వండా నీకు నచ్చదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కావ్యని ఇంటికి తీసుకురా అని చెప్పి బామ్మ అయితే అంటూ ఉంది. ఆ మాటలకి రాజు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. కావ్యని తీసుకొచ్చి ఇంట్లో పెట్టు అనేది అంటూ ఉంటుంది. కావ్య నీకోసమే చాలా బాధపడుతూ ఉండిపోతుంది అని కూడా చెప్తూ ఉంటుంది. రాజు అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తాడు.